Welcome to APTODayNews. పార్వతీపురం మన్యం జిల్లా మున్సిపల్ కౌన్సిల్ సమావేశంలో రసాభాస. మున్సిపల్ సాధారణ సమావేశంలో కౌన్సిల్ సభ్యులకు ముందస్తు సమాచారం లేకుండా ఎజెండా ఆమోదించడాన్ని వ్యతిరేకించిన వైఎస్ఆర్సీపీ కౌన్సిల్ సభ్యులు సాధారణ సమావేశం మధ్యలో చైర్పర్సన్ మరియు అధికారుల తీరును ఖండిస్తూ సభ నుండి బయటకు వెళ్లిపోయిన వైఎస్ఆర్సీపీ కౌన్సిల్ సభ్యులు మున్సిపల్ కమిషనర్, అధికారులు పన్నులు వసూలు దృష్టి సారిస్తున్నారు కానీ ప్రజల సమస్యల మీద దృష్టి పెట్టడం లేదన్న టీడీపీ కౌన్సిల్ సభ్యులు తాగునీరు, పారిశుద్ధ్యం విషయంలో మున్సిపల్ అధికారులు అలసత్వం, అక్రమ లేఅవుట్లు, కనీస సదుపాయాలు లేకుండా అపార్ట్మెంట్స్ కి అనుమతులు ఇవ్వటం వలన చుట్టుపక్కల సామాన్య ప్రజలు తీవ్ర ఇబ్బందులు ఎదురవుతున్నాయన్నారు.
వాటర్ సప్లై చేయండి. ఎప్పుడూ కరెంట్ లేదండి. 2.5 సంవత్సరాలు అవుతుంది. ఇప్పుడు 18 నెలలు అవుతుంది. 6 రోజులకి, 7 రోజులకి, 8 రోజులకి వాటర్ ట్యాంకీలు పంపిస్తున్నారా మీరేని? మేము అడిగితే పంపిస్తారు, మీకు తెలుసుకోండి.
సార్,
క్యాన్లు తెచ్చుకుంటున్నాను. 6 మాసాలు అయింది, సంవత్సరం అయ్యింది.
సభా మర్యాద ప్రకటన పాటించడం కూడాను నాయకులు అయిపోతే ఇలాగే ఉంటుందండి.
ఆనందయ్య గారు ఏటన్నారు? మాకు తెలుసమ్మా సమస్యలు, మాకు తెలుసమ్మా అన్నారు ఆనందయ్య గారు. ఇప్పుడు వాళ్ళ ఇలా తోటి కౌన్సిలర్గా నేను ఫేస్ చేస్తానండి వాటర్ ప్రాబ్లము. రాత్రి 8 గంటలకి ఏంటండి వాటర్? ఎవరండి పట్టుకుంటారు? కొన్ని ఇళ్ళల్లో కుళాయిలు ఉన్న వాళ్ళు పట్టుకుంటారు, బయట వాళ్ళు పాములు, వర్షాకాలము. టైమింగ్ ఇవ్వండి, కుళాయి టైమింగ్ ఇవ్వండి.
సార్ సార్ జే గారు, మీరు ఎలాగ ఇస్తారని మాకు చెప్ప.
రాత్రి 8కి ఏంటండి? రాత్రి 4 వాటలు 8కి ఇచ్చాడు.
మీరు ఇక్కడ చెప్పిన ప్రజలకు మంచినీళ్ళు ఎవరు?
రాత్రి 8 అప్పుడు ఇస్తే ఎవరు పట్టుకుంటారండి?
ఎక్కడ పడితే అక్కడ అక్రమాలు, కబ్జాలు, అక్రమాలను ప్రజలకు మంచినీళ్ళు ఎవరు వెళ్తారు సార్?
ఎవరు తెలుసండి?
సుమారుగా బురద నీళ్ళు ఎవరు నీకు ఏం తెలియదమ్మా? చైర్పర్సన్ అయ్యారు మీరు, ఎవరికి బాధ్యత లేదు మీకు? మీకు బాధ్యత లేదా? మీకు బాధ్యత లేదు చెప్పండి. మీరు గౌరవ చైర్పర్సన్ ఉన్నారు కదా, మరి ఎందుకు మీకు ఎన్నుకోబడ్డాం మేము? మీరు చైర్పర్సన్ ఎందుకున్నారు మరి?
చదువుతారా? అయితే మేము నెక్స్ట్ మీటింగ్ నుంచి రాములండి, నెక్స్ట్ మీటింగ్ నుంచి రాములండి. మేము చదవమంటే కూడా మీరు లేచి వెళ్ళిపోతున్నారు. మరి ఈ పేపర్లు ఎందుకండి? ఉంచుకోండి మీరే.